దైవ గ్రంథంలో ఎన్ని మందిరాలు గురించి ప్రస్తావన ఉంది, అవి ఏమేంటి, తర్వాత ఈ వీడియోలో మనము ఎవరు మందిరాలను నిర్మించాలి దేవునికి, మరి వాళ్ళకి ఉండవలసిన నియమాలు, పాటించాల్సిన పద్ధతులు, కట్టడాలు, న్యాయ విధులు, మరి వీటి గురించి మనం చూద్దాము. మొత్తం మన దైవ గ్రంథంలో ప్రస్తావించిన మందిరాలు ఐదు మందిరాల గురించి ఉంది. అందులో మొదటగా మోషే కాలంలో గుడారాలు వేసుకున్నప్పుడు దేవుడు మరి మోషేకు మందిరం నిర్మించమని ఆజ్ఞాపించడము, అది మోషే శిరసావహించి దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టడం జరుగుతుంది. తర్వాత సొలొమోను కట్టించిన మందిరము, అది మనము దినవృత్తాంతములు రాజుల గ్రంథంలో ఆ యొక్క మందిరము ఏ విధంగా దేవుడు దావీదుకు తన కుమారుడు సొలొమోను ద్వారా మందిరం కట్టించాలని దేవుడు ఏ విధంగా దావీదుకు ఆజ్ఞ ఇస్తాడు, తర్వాత సొలొమోను మందిరం ఏ విధంగా కడతాడు అనేది ఉంటుంది. తర్వాత మూడవ మందిరము జెరుబ్బాబెలు ఆధ్వర్యంలో మరి ఎజ్రా శాస్త్రి ఎజ్రా గ్రంథంలో రాసినట్టుగా జెరుబ్బాబెలు ఆధ్వర్యంలో కట్టించడం జరుగుతుంది. మరి నాలుగవ మందిరము ఇది ఆత్మకు సంబంధించిన ఆత్మీయమైన మందిరము. నూతన నిబంధనలో మరి మన దేహమే దేవుని ఆలయం అని పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన పత్రికలో వివరించడం జరుగుతుంది. మరి ఇంకా చివరిగా ఐదవ మందిరము దేవుని దర్శనం యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలుకి ఇచ్చినట్టుగా మరి రాకడలో ఫ్యూచర్లో దేవుడు నిర్మాణ నిర్మించబోయే మందిరం ఏ విధంగా ఉంటుంది అనేది ఆత్మీయ పరంగా మరి దర్శనం ద్వారా దేవుడు చూపించిన మందిరము. మరి ఈ విధంగా ఐదు రకాల మందిరాలు మన దైవ గ్రంథంలో ప్రస్తావించడం జరిగింది. నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు దేవుడు మోషేకి ఏ విధంగా మందిరం నిర్మించమని చెప్తాడు. నేను వారిలో నివసించినట్టు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనబరచు విధంగా మందిరం యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటినీ అన్నిటి రూపమును నిర్మింపవలెను. ఈ విధంగా దేవుడు చెప్పినప్పుడు మోషే మరి దేవుడు చెప్పినట్టు మందిరాన్ని నిర్మించడం జరుగుతుంది. అది నిర్గమకాండం చివరి అధ్యాయమైన నలభైవ అధ్యాయము మరి పద్దెనిమిది వచనం పంతొమ్మిది వచనంలో చూద్దాం. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే మందిరంను నిలువబెట్టి దాని దిమ్మలను వేసి దాని పలకలను నిలువబెట్టి దాని పెండెబద్దలను చొనిపి దాని స్తంభములను నిలువబెట్టి మందిరం మీద గుడారంను పరిచి దానిపైన గుడారపు కప్పును వేసెను. మరి అదే అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మరి మందిరము పూర్తయిన తర్వాత మరి దేవుడి మహిమ ఏ విధంగా ఉందో చూద్దాం. అప్పుడు మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మరి చివరి వచనం ముప్పై ఎనిమిదిలో ఇశ్రాయేలు అందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరం మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఈలాగుననే జరిగెను. ఈ విధంగా మనం మొదటి గుడారాలు మోషే కాలంలో ఏ విధంగా దేవుడు ఆజ్ఞాపించినట్టు మందిర నిర్మాణం పూర్తయిందో మనం ఈ యొక్క వచన భాగాల్లో చూడడం జరిగింది. ఇప్పుడు రెండవ మందిరము సొలొమోను కట్టించిన మందిరము. మరి సొలొమోను కంటే ముందు ఎవరున్నారు? దావీదు. సొలొమోను తండ్రి అయిన దావీదు మరి దేవుడికి ఒక మందిరం కట్టాలని అనుకున్నాడు. కానీ దేవుడు దావీదుకి ఆ యోగ్యత ఇవ్వకుండా, నువ్వు అనేక యుద్ధాలు చేసి ఎంతోమందిని చావడానికి కారణమయ్యావు కాబట్టి నీ వలన మందిరం కట్టబడదు, బట్ నీ కుమారుడు మందిరాన్ని కడతాడని దేవుడు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఒకటవ దిన వృత్తాంతములు ఇరవై తొమ్మిది మరియు పంతొమ్మిది వచనంలో ఈ మందిరం గురించిన ప్రస్తావన ఉంటుంది. మరి ఇరవై రెండవ అధ్యాయము ఒకటో దిన వృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం నుంచి చూద్దాము. తర్వాత అతడు తన కుమారుడైన సొలొమోను పిలిపించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఒక మందిరమును కట్టవలసిందని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. మరియు దావీదు సొలొమోనుతో ఇట్లనెను, నా కుమారుడా, నేను నా దేవుడైన యెహోవా నామము కొరత కొరకు ఒక మందిరమును కట్టించవలెనని నా హృదయమందు నిశ్చయం చేసుకొని ఉండగా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు విస్తారంగా రక్తమొలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు. నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు. నా సన్నిధిని నీవు విస్తారంగా రక్తం నేల మీదకి ఓడ్చితివి. నీకు పుట్టబో ఒక కుమారుడు సమాధానకర్తగా నుండును. చుట్టూ ఉండు అతని శత్రువులను అందరినీ నేను తోలివేసి అతనికి సమాధానం కలుగజేతును. అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. అతని దినముల్లో ఇశ్రాయేలులకు సమాధానమును విశ్రాంతియు దయచేయుదును. అతడు నా నామమునకు ఒక మందిరమును కట్టించును.
ఈ ప్రకారంగా మరి దేవుడు దావీదుకు ఆజ్ఞ వాగ్దానం ఇచ్చినట్టు మనం పదకొండవ వచనంలో చివరి భాగంలో, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారం ఆలయంను మందిరమును ఆయనకు మందిరమును కట్టించుదువుగాక. యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్టుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక. తర్వాత ఇంకేమంటున్నాడు దావీదు అంటే, యెహోవా ఇశ్రాయేలీయులను గూర్చి మోషేకిచ్చిన కట్టడల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, ఇంకో కండిషన్ ఏంటి మందిరం కట్టేటప్పుడు అని అంటే, దేవుడిచ్చిన కట్టడల ప్రకారము నడవాలి, అప్పుడు కట్టడానికి యోగ్యుడు అవుతావు అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. పదహారవ వచనంలో ఈ విధంగా మరి దేవుడు దావీదు సొలొమోనుకు చెప్తున్నాడు. మరి ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నేను కట్టదలిచిన ఈ ఆలయంను కట్టించినట్లును అతనికి నిర్దోషమైన హృదయం దయచేయము అని దేవుడు దా దావీదు దేవుడికి ప్రార్థిస్తున్నాడు సొలొమోను గురించి. అయితే ఆలయం కట్టాలంటే ఏముండాలి అని అంటున్నాడంటే నిర్దోషమైన హృదయము. మరి మనము ఒక పవిత్రమైన పరిశుద్ధమైన దేవుని ఆలయం కట్టించాలంటే మనలో ఏముండాలంటే నిర్దోషమైన హృదయము ఉండాలి. దోషపూరితమైన ఎటువంటి ఆలోచన కూడా ఉండ ఉండను ఉండకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా సొలొమోను దేవుడు దేవునికి మందిరాన్ని మరి కట్టించాడు. మరి ఇదే విషయము ఒకటవ రాజులు ఆరవ అధ్యాయంలో చూద్దాం. ఒకటవ రాజులు ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో, అంతలో యెహోవా సొలొమోనునకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఈ మందిరమును నీవు కట్టించున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షంగా స్థిరపరచెదను అని చెప్తున్నాడు. కాబట్టి తర్వాత మరి సొలొమోను కట్టించినట్టుగా ఎక్కడ ఉంది? మరి ఆరో అధ్యాయము ఒకటవ రాజులు ఆరో అధ్యాయము రెండవ వచనంలో రాజైన సొలొమోను యెహోవా కట్టించిన మందిరము అరవై మూరల పొడవును ఇరవై మూరల వెడల్పును ముప్పై మూరల ఎత్తును గలదై ఉండెను. కట్టించిన మందిరం అని చెప్పి చెప్తున్నాడు. సో ఈ విధంగా సొలొమోను దేవుని మరియు ఆజ్ఞలను అనుసరించి ఒక మందిరాన్ని, పరిశుద్ధ మందిరాన్ని కట్టినట్టుగా చూస్తున్నాం. తర్వాత పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడిన మూడవ మందిరము ఇది జెరుబ్బాబెలు ఆధ్వర్యంలో కట్టించబడ్డ మందిరము. ఇది మరి ఎజ్రా శాస్త్రి రచించిన ఎజ్రా గ్రంథంలో ప్రస్తావన ఉంటుంది. మూడవ అధ్యాయము ఎనిమిది పది పదకొండు వచనాలు. యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరం రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యేషూవయును చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరిని పని ఆరంభించి ఇరవై సంవత్సరం మొదలుకొని పై ఏడు గల లేవీయులను యెహోవా మందిరం యొక్క పనికి నిర్ణయించిరి. తర్వాత పదకొండవ వచనం చివరి భాగంలో, మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడ్డ చూచి జనులందరూ గొప్ప శబ్దంతో యెహోవాకు స్తోత్రము చేసిరి. తర్వాత ఈ యొక్క మందిరాన్ని ఆపాలని అప్పుడున్న రాజులు మరి వాళ్ళ చేతి కింద ఉన్న వాళ్ళు మరి ఆపాలని రావడం జరిగింది. మరి ప్రాకారంలో మొత్తం ఈ మందిర పని నిలిపివేయాలని అన్నప్పుడు మరి మందిరం కట్టుచున్న వారు ఏం చెప్పారు అని అంటే, ఒకప్పుడున్న రాజు ఎవరు, రాజు అయిన దర్యావేషు, అతను మరి ఒక గ్రంథంలో రా రాపించడం జరుగుతుంది. ఏమని అంటే దేవుడి కొరకు ఒక మందిరం కట్టించాలని చెప్పి. ఇది ఎజ్రా గ్రంథం ఆరవ అధ్యాయంలో మొదటి నుంచి ఐదవ వచనాల వరకు మనము చూడొచ్చు. మరి అతను రాసిన గ్రంథ ప్రకారంగా మరి రాజు ఆదేశ ప్రకారమే మేము ఈ మందిరం కడుతున్నామని మరి చెప్పడం జరిగినప్పుడు అప్పుడు కోరేషు, అతను రాజు అయిన కోరేషు దినముల్లో మరి దేవుడు మందిరం పనిని తిరిగి కట్టుటకు కోరేషు ఆజ్ఞ ఇస్తాడు. ఈ విధంగా జెరుబ్బాబెలు ఆధ్వర్యంలో కూడా మందిరం అనేది నిర్మించడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఆపివేయాలనేది నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో. కాబట్టి ఇప్పుడు ఆ మనుషులు ఆ పని చాలించి మేము సెలవిచ్చు వరకు ఆ పట్టణంను కట్టక మానవలెనని ఆజ్ఞాపించుడి. ఇది తప్పకుండా మీరు జాగ్రత్త పడుడి, రాజులకు నష్టం కలుగునట్లు ద్రోహం పెరగకుండా చూడుడి అని సెలవిచ్చెను.
రాజైన అర్తహషస్త పంపించిన ఉత్తరం యొక్క ప్రతి రెహూమునకును షిమ్షయికిని వీరి పక్షంగా నున్న వారికి వినిపింపబడినప్పుడు వారు త్వరగా యెరూషలేములోని యూదుల యొద్దకు వచ్చి బలవంతం చేతను అధికారం చేతను వారు పని ఆపునట్లు చేయగా యెరూషలేములో ఉండు దేవుని మందిర పని నిలిచిపోయెను. మరి నిలిచిపోయిన తర్వాత ఐదవ అధ్యాయం నుంచి మరి ఈ వీళ్ళు ప్రవక్తలు చెప్పింది రాజైన దర్యావేషు ఆజ్ఞ ప్రకారంగా మరి కట్టుతున్నామని చెప్పి అది ఆరవ అధ్యాయంలో వివరించడం జరుగుతుంది. తర్వాత పదకొండవ వచనంలో ఒకవేళ ఆ పని ఆగితే ఇంకను మేము నిర్ణయించింది ఏమనగా ఎవడైనా నీ ఆజ్ఞను భంగపరిచిన యెడల వాని ఇంటి వెన్నున కాడి ఊడదీయబడి నిలువనెత్తబడి దాని మీద వాడు ఉరి తీయింపబడును అని చెప్పేసి ఒకవేళ పని ఆప్ ఆపితే కనుక ఈ విధమైన పనిష్మెంట్ ఉంటుందని చెప్తున్నాడు. మరి తర్వాత పన్నెండవ వచనం చివరి భాగంలో దర్యావేషను నేనే ఈ ఆజ్ఞ ఇచ్చితిని మరియు అది అతి వేగంగా జరగవలె రాయించి తొలి తాకీదుగా పంపించారు. అంటే మందిర పని పూర్తి చేయాలి అతి త్వరగా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క మందిర పని పదిహేనవ వచనంలో దేశ దే పారసీక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున ఆ పని సమాప్తి చేసి రాజైన దర్యావేషు ఏలుబడి యందు ఆరవ సంవత్సరం ఆదారు అదారు నెల మూడవ నాటికి మందిరం సమాప్తి చేయబడెను. అప్పుడు ఇశ్రాయేలీయులను యాజకులను లేవీయులను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారిని దేవుని మందిరంను ఆనందంతో ప్రతిష్ఠించిరి. ఈ విధంగా ఎజ్రా శాస్త్రి గ్రంథంలో వివరించినట్టు మనకి మూడవ మందిరం అనేది కనబడుతుంది. తర్వాత నాలుగవ మందిరం అనేది ఇది ఆత్మకు సంబంధించిన మందిరము. ఇది మరి ఒకటో కొరింథీయులు ఆరవ అధ్యాయము పదకొండు పంతొమ్మిది ఇరవై వచనాల్లో మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధ ఆత్మకు ఆలయం ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహింపరచుడి అని చెప్పి మన దేహమే దేవుడి ఆలయమని, ఈ యొక్క ఆలయాన్ని మనము పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకోవాలని దేవుడు చెప్తున్నాడు. మరి ఆలయం ఎక్కడో లేదు, గోడల్లో మరి ఇతర భవనాల్లో కాకుండా మన దేహమే ఒక దేవునికి ఒక ఆలయంగా ఉండాలని పౌలు భక్తుడు చెప్తున్నాడు. మరి ఐదవ రకమైన మందిరము ఇది దేవుడిచ్చిన దర్శనము. ఇది ఫ్యూచర్లో అంటే రాకడలో ఉండబోయే మందిరము. ఇది యెహెజ్కేలు నలభై మూడవ అధ్యాయంలో ప్రస్తావించడం జరుగుతుంది. యెహెజ్కేలు నలభై మూడు మూడవ వచనంలో నాకు కనబడు దర్శనము. తర్వాత నాలుగవ వచనంలో యెహోవా తేజో మహిమ మందిరంలోనికి ప్రవేశించెను. ఆత్మ నన్ను ఎత్తి లో లోపటి ఆవరణంలోనికి తీసుకొని రాగా యెహోవా తేజో మహిమతో మందిరం నిండి ఉండెను. మందిరంలో నుండి ఒకడు నాతో మాట్లాడినట్టు నాకు శబ్దం వినబడెను. నా పాదపీఠము. ఇక్కడ నేను ఇశ్రాయేలు మధ్య నిత్యం నివసించెదను. వారికను జారత్వం చేసి తమ రాజుల కళేబరములకు ఉన్నత స్థలములను కట్టి తామైనను తమ రాజులైనను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకయుందురు. నాకును వారికిని మధ్య గోడ మాత్రం ఉంచి. తొమ్మిదవ వచనంలో వారు జారత్వం మాని తమ రాజుల కళేబరములను నా యొద్ద నుండి దూరమునకు కొనిపోయిన యెడల వారి మధ్యను నేను ఎల్లప్పుడూ నివసింతును. ఈ విధంగా దేవుడు ఏం చెప్తున్నాడంటే మందిరము ఒకటి, నా మందిరం తేజో మహిమతో నిండి ఉంటుంది. అయితే అందులో అపవిత్రత ఉండడానికి వీలు లేదు, మరియు జారత్వం ఉండడానికి వీలు లేదు. అప్పుడే నేను మీ మధ్య ఉంటాను, ఇశ్రాయేలు మధ్య నిత్యము నివసించెదను. వారికి ఇంకా జారత్వము అపవిత్రత ఉండకుండా నేను నిలయమై ఉంటానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. సో ఈ విధంగా మనకు ఐదు రకాల మందిరాల గురించి ప్రస్తావించడం జరిగింది. సన్నిధి సన్నిధి దేవా నీ సన్నిధి, దేవా నా మొరాలకించవా, ఎందెందు వెదకిన లేనిది, నీ సన్నిధిలో కనుగొంటిని. సన్నిధి సన్నిధి దేవా నీ సన్నిధి.